Hi friends, welcome to Unleash The Mystery YouTube channel. So ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది టిప్పు సుల్తాన్ ఒక సీక్రెట్గా జైలు అయితే కట్టాడు. వార్లో తనకు దొరికిన బ్రిటిషర్స్ని కానీ తన ఆపోజిట్ రాజులకు సంబంధించిన సైనికుల్ని బంధించడానికి ఒక secret jail అయితే కట్టించాడు. సో లాస్ట్ వీడియోలో మీరు ఒక జైలు అయితే చూశారు, అది నార్మల్గా మెయిన్ రోడ్లో ఉండేది, అది అందరికీ తెలుసు. బట్ సీక్రెట్గా ఒక జైలు అయితే కోట గోడ మధ్యలో అయితే కట్టించాడు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నా పక్కన అయితే పెద్ద కోట గోడ ఉంది. ఈ కోట గోడ మధ్యలో ఒక secret jail అయితే కట్టించాడు. ఇక్కడికి ఎవ్వరూ రారు. చూస్తుంటేనే నాకైతే చాలా భయం వేస్తుంది, ప్లేస్ అంత భయంకరంగా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ నేను నిలబడుకునే ప్లేస్ వచ్చేసి కందకం అంటారు. ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా ఉండేదంట అప్పట్లో రాజుల కాలంలో. ఇందులో వందల కొద్ది మొసలను వదిలేసి ఎవరైనా తన కోటలోకి రాకుండా ఉండడానికి ఇంకా కోట గోడ మధ్యలో ఉండే జైలు నుంచి ఎవరైనా తప్పించుకున్నా కూడా ఇందులో పడిపోయి మొసళ్ళు తినేసి చంపేసేవంట. సో అంత భయంకరమైన భయంకరమైన కోట ఏంటది జైలు అయితే ఆ కోట గోడ మధ్యలో కట్టించాడు. సో ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్తున్నాను, మీకు చూపిస్తా. సో చూస్తున్నారు కదా, మొత్తం ప్లేస్ అంతా చాలా భయంకరంగా ఉంది, ఎవ్వరూ రారు ఇక్కడ, చాలా సీక్రెట్గా ఉంటుంది ఇది ప్లేస్ ఇది. సో అక్కడ చూస్తున్నారు కదా ఒక పెద్ద కోట గోడ, ఆ కోట గోడకి మధ్యలో ఆ జైలు అయితే ఉందంట. సో దగ్గరికి వెళ్ళేసి ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటైతే మనమైతే చూద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నా ఆపోజిట్లో ఒక కోట గోడ ఉంది, మళ్ళీ ఇటుపక్క ఒక కోట గోడ ఉంది, పెద్ద కోట గోడ. సో ఈ రెండిటికి మధ్యలో ఈ రెండిటి మధ్యలో ఫుల్గా వాటర్ పెట్టేసి మొసలు వదిలేసేవాడంట అప్పట్లో రా సుల్తాను టిప్పు సుల్తాన్ ఈ రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు. సో ఇక్కడైతే ఈ కోట గోడ మధ్యలో జైలు ఉంది, సీక్రెట్గా ఉంది, అసలు ఎవరికి తెలియదు అది అని చెప్పేసి ఇక్కడ చెప్పాడు. ఒకసారి దాన్ని కూడా మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే వెళ్తున్నాను అక్కడికి. సో ప్లేస్ చూస్తుంటే మాత్రం చాలా భయంకరంగా ఉంది. సో ఇక్కడైతే కొన్ని స్టెప్స్ ఉన్నాయి, చూస్తున్నా కదా, ఇలా అయితే వచ్చాను. సో ఇక్కడైతే ఒక చిన్న రూమ్ లాగా ఉంది. సో లోపలికైతే వెళ్దాం మనం. సో ఇక్కడ పక్షులు కొన్ని అరుస్తుంటే ఆ సౌండ్కే నాకు భయం వేస్తుంది, అంత భయంకరంగా అరుస్తున్నాయి అవి. ఇక్కడ మీరు చూస్తుంటే రెండు జైలు ఉన్నాయి. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్న జైలు ఇది రాజుని బంధించడానికి కట్టినటువంటి జైలు ఫ్రెండ్స్. ఇది సింగిల్గా ఉంటుంది. రాజు ఎంతైనా విఐపి కదా, సో రాజుని స సపరేట్గా ఈ జైలు అయితే బంధించేవాడంట టిప్పు సుల్తాను. ఆ రాజులే మరాఠా రాజులు. మరాఠా రాజుని ఈ ఈ జైలులో అయితే బంధించి దీనికి పక్కన ఇంకో జైలు ఉంది, అక్కడ తనకు సంబంధించినటువంటి సైనికులను అయితే అక్కడ బంధించాడు. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క వాలు ఎంత పెద్దగా ఉందంటే ఒక్కసారి ఈ జైల్లో పెట్టి అక్కడ గేటు వేశారంటే ఇంక ఎవ్వరి తరము ఇక్కడ నుంచి తప్పించుకోవడానికి వీలవదు ఫ్రెండ్స్, అంత పకడ్బందీగా అయితే ఉంది. సో ఈ విఐపి జైల్లో మరాఠా రాజునైతే చాలా సంవత్సరాల పాటు ఇక్కడ బంధించాడంట. తర్వాత బ్రిటిషర్సు అందరూ కలిసి Anglo Mysore war fourth time war జరిగినప్పుడు బ్రిటి బ్రిటిషర్స్ అందరూ మైసూర్ రాజులు అందరూ కలిసి టిప్పు సుల్తాన్ చంపేసి మరాఠా రాజులకు విముక్తి ప్రసాదించారంట. సో ఇప్పుడు చూసారు కదా, ఇది రాజును బంధించిన జైలు. ఇప్పుడు తనకు సంబంధించినటువంటి సైనికులను బంధించిన జైలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. సో ఇది కొద్దిగా లోపలికి ఉంది, ఇది అండర్ గ్రౌండ్ జైలు. చూస్తేనే భయం వేస్తుంది ఫ్రెండ్స్, అంతా భయంకరంగా ఉంది. రాజుది మాత్రం సింగిల్గా ఉంది. సో ఇక్కడ సైనికుల జైలు. అమ్మో, లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. చూస్తున్నా కదా, కోట కూడా కోట కూడా మధ్యలో సొరంగం లాగా ఉంది. సో లోపలికైతే వెళ్దాం ధైర్యం చేసి. దేవుడా, ఏం లోపల ఉండకూడదు. చూస్తున్నా కదా, దాదాపు ఒక ట్వంటీ ఫీట్ హైట్ అయితే ఉంటుంది. గుండె దడ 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 అని కొట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు చూపించాలని చెప్పేసి ధైర్యం చేసి అయితే లోపలికి వచ్చేసాను నేను. సేమ్ ఇలాంటిదే మీరు లాస్ట్ వీడియోలో అక్కడ చూసారు కదా, అది అదైతే గవర్నమెంట్ వారు అండర్టేక్ చేసుకొని నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. బట్ ఈ ప్లేస్ని ఎందుకు వదిలేస్తారో నాకైతే అర్థం అవ్వట్లేదు. సేమ్ అక్కడ ఎలాగుందో ఇక్కడ కూడా అలాగే ఉంది. ఇది కొద్దిగా హైట్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, స్ట్రైట్గా నిలబడుకోలేము హైట్ తక్కువ ఉండడం వల్ల. ప్లేస్ అయితే చాలా భయంకరంగా ఉంది మమ్మీ. ఇక్కడ కానీ ఎవరైనా గేట్ కానీ క్లోజ్ చేశారంటే ఇంకా జీవితాంతం ఇక్కడే ఉండాల్సిందే ఫ్రెండ్స్. ఇంకైతే బయటకు వెళ్ళిపోదాం మనం. ఈ స్టెప్స్ ద్వారా మాత్రమే లోపలికి రాగలం ఫ్రెండ్స్. ఈ స్టెప్స్ కానీ క్లోజ్ చేశారంటే ఇంక లోపల లోపలే, బయట ఉండే లోపలికి వెళ్ళలేరు. అయ్య బాబోయ్, ఇదేదో పక్షి అరుస్తుంది, దాని అరుపుకే భయం వేస్తుంది నాకు.
చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక పెద్ద కాలువ ఉంది. ఇటు సైడ్ పడినా మొసలు తినేస్తాయి, అటు పోయినా మొసలు తినేస్తాయి. ఈ కోట కూడా మధ్యలో అయితే ఎంత సీక్రెట్గా జైలు కట్టించాడంటే, సో ఈ జైల్లో చాలామంది బ్రిటిష్ సైనికుల్ని బంధించి చిత్రహింస చేసేవాడంట. సో దాన్ని తట్టుకోలేకే వాళ్ళు బ్రిటిషర్స్ తన మీద యుద్ధానికి, అది ఆంగ్లో మైసూర్ ఫోర్త్ నాలుగోసారి జరిగే యుద్ధంలో సో టిప్పు సుల్తాన్ని ఓడించి చంపేశారంట బ్రిటిషర్సు ఇంకా ఈ మైసూర్ రాజులు కలిసి. ఒకసారి కోట గోడ మీదకి ఎక్కుదాము. మొత్తం కోట గోడ, అటు సైడ్ కూడా కోట గోడ ఉంది. సో మొత్తం ఇదంతా కందకం ఫ్రెండ్స్. ఇందులోనే మొసళ్ళు వదిలేవాళ్ళంట అప్పట్లో. సో చూసారు కదా ఫ్రెండ్స్, లోపలికైతే దిగి చూసా, నాకైతే చాలా భయం వేసింది. ఎవరు లేకపోవడం వల్ల చాలా భయంకరంగా ఉంది. నాకైతే భయం వేసి ఇంకా మొత్తము తిరిగి వచ్చేసా నేను. ఇంకా చాలని చెప్పేసి ఒకసారి వెళ్ళి చూసొద్దాం మళ్ళీ ఇంకోసారి. వావ్, చూసారు కదా, చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే, అలాగే భయంకరంగా కూడా ఉంది. అమ్మా, నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ అంత పిన్ ఆఫ్ సైలెన్స్గా ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు తెలియజేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో మళ్ళీ మనం ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.